స్వల్ప ఘటనలు మినహా పులివెందుల, ఒంటిమిట్టలో Z.P.T.C. ఉప ఎన్నికల పోలింగ్ ముగిసింది. కొన్ని చోట్ల తెలుగుదేశం నేతలపై Y.C.P. శ్రేణులు దాడికెత్తించగా పోలీసులు అరెస్టు చేశారు. పోలింగ్ సజావుగా సాగేందుకు కొంతమంది నేతలను ముందస్తు గృహ నిర్బంధం చేశారు. పులివెందుల్లో డెబ్బై నాలుగు, ఒంటిమిట్టలో డెబ్బై శాతం పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం ప్రకటించింది. బ్యాలెట్ బాక్సులను కడపకు తరలించారు.
చెదురుమదురు ఘటనల మధ్య కడప జిల్లా పులివెందుల, ఒంటిమిట్టలో Z.P.T.C. ఉప ఎన్నికలు ముగిశాయి. టీడీపీ అభ్యర్థి లతారెడ్డి, వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డి సహా పదకొండు మంది పులివెందుల ఉప ఎన్నికలో పోటీ పడ్డారు. కనంపల్లెలో టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య స్వల్ప ఘర్షణ తలెత్తింది. ఓటు వేసేందుకు వెళ్తోన్న టీడీపీ కార్యకర్తలను వైసీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. టీడీపీ కార్యకర్తల కారు అద్దాలు ధ్వంసం చేయగా టీడీపీ కార్యకర్తలు ప్రతిఘటించారు. పోలీసులు జోక్యం చేసుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. Z.P.T.C. ఉప ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరుగుతోన్న సమయంలో వైసీపీ నేతలు హంగామా సృష్టించారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ఓటర్లను ప్రలోభ పెట్టకుండా పోలీసులు కొందరు వైసీపీ నేతలు, టీడీపీ నేతలను ముందస్తు అరెస్టులు, గృహ నిర్బంధాలు చేశారు. వేంపల్లిలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి సతీష్ రెడ్డిని గృహ నిర్బంధించారు. పులివెందులలో టీడీపీ ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డిని ముందస్తు అరెస్టు చేసి ఇడుపులపాయ ఆర్కే వ్యాలీ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. ఓటమి భయంతోనే వైసీపీ నేతలు హంగామా సృష్టించారని టీడీపీ అభ్యర్థి లతారెడ్డి అన్నారు.
వాళ్ళు ఎన్నెన్న ఆరోపణలు చేయనియండి, మాకు అవన్నీ అనవసరము. పోలింగ్ వాళ్ళని కూడా వచ్చి ఓట్లు వేసుకుంటున్నారు కదండి. వాళ్ళు కూడా ఊరికే ఏదో మా మీద ఏదో ఆరోపణలు చేస్తా ఏదో ఇబ్బంది పెట్టాలని మమ్మల్ని అలా చేస్తున్నారండి.
అవినాష్ రెడ్డి అరెస్టు విషయంలో హైడ్రామా నెలకొంది. అవినాష్ రెడ్డిని అరెస్టు చేసి కడపకు తీసుకెళ్తుండగా ఎర్రగుంట్ల వద్ద వైసీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. ఈ క్రమంలో అవినాష్ రెడ్డి పోలీసు వాహనం నుంచి బలవంతంగా కిందకు దిగి బైఠాయించి నిరసన తెలిపారు. ఇదే అదనుగా పోలీసుల కళ్లుగప్పిన అవినాష్ రెడ్డి పులివెందులకు పరారయ్యారు. విషయం తెలుసుకున్న Kurnool range D I G Koya Praveen, S P Ashok Kumar Pulivendula Y C P కార్యాలయానికి వెళ్లి అక్కడ అదుపులోకి తీసుకున్నారు. అవినాష్ రెడ్డి తీరుపై పోలీసులు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు వైసీపీ శ్రేణులను ఉద్దేశించి ఎంపీ అవినాష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. జరగాల్సిన నష్టం జరిగిపోయిందన్నారు.
పులివెందుల మీద వీళ్ళంతా కలిపి పగ పట్టినారు. మనకి ఎంత నష్టం చేయాలో అంత నష్టం చేసినారు. ఈరోజు మనల్ని బాధ పెట్టారు. మౌనంగా ఉన్నాం. ఏ అనవసరంగా అరిసి గిరిసి ఏం చేయలేదు, మౌనంగా ఉన్నాం. మనం అరిచినా వచ్చే ప్రయోజనం కూడా లేదు. ఎంత డ్యామేజ్ చేయాలో అంత డ్యామేజ్ చేసినారు వాళ్ళు.
ఎన్ని రోజులు సార్ మన మౌనము?
ఈ భవిష్యత్తులో వీళ్ళని ఎట్లా ఫేస్ చేయాలో అట్లా ఫేస్ చేద్దాం, న్యాయంగానే ఫేస్ చేద్దాం.
ఒంటిమిట్టలో Z.P.T.C. ఉప ఎన్నిక స్వల్ప ఘటనల మధ్య ముగిసింది. ఒంటిమిట్టలో టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి, వైసీపీ అభ్యర్థి ఇరగంరెడ్డి సహా పదకొండు మంది అభ్యర్థులు పోటీలో నిలిచారు. చింతరాజుపల్లె, కొత్తపల్లి, మంటపంపల్లె, సలాబాడు గ్రామాల్లో టీడీపీ ఏజెంట్లపై వైసీపీ ఏజెంట్లు, నాయకులు జులుం ప్రదర్శించడం ఉద్రిక్తతకు దారితీసింది. అక్కడకు చేరుకున్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఎదుటే Y C P నాయకులు హంగామా చేశారు. ఈ సందర్భంగా ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. పోలీసులు పరిస్థితిని చక్కదిద్దారు. ఒంటిమిట్ట జెడ్పీ పాఠశాల పోలింగ్ కేంద్రంలో ఉద్రిక్తత నెలకొంది. పోలింగ్ కేంద్రంలోకి Y C P నేతలు చొచ్చుకెళ్లారు. ఎన్నికల కోసం ఏర్పాటు చేసిన కుర్చీలు, కర్రలు తోసేసి లోపలికి వెళ్లి హంగామా సృష్టించారు. పులివెందుల, ఒంటిమిట్ట Z P T C స్థానాలకు ఈ నెల పద్నాలుగున ఓట్ల లెక్కింపు జరగనుంది.